Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, January session అయిపోయిన తర్వాత సో చాలామంది ఏప్రిల్ సెషన్కి అప్లై చేస్తున్నారు. సో మనం జనవరి సెషన్లో చూసింది ఏంటంటే దాదాపు పన్నెండు లక్షల మంది మీకు అంటే జేఈ మెయిన్ అప్లై చేసినట్లయితే సో దానిలో లెవెన్ ల్యాక్స్ పీపుల్ మొత్తం కూడా B.Tech మీద కాన్సన్ట్రేట్ చేశారు తప్ప ఆర్కిటెక్చర్కి అప్లై చేసింది డెబ్బై ఐదు వేల మంది అయితే అందులో ఎగ్జామ్ రాసింది యాభై ఐదు వేల మంది అనమాట. సో చాలామంది స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఒకసారి ఆర్కిటెక్చర్ గురించి చెప్పండి సార్ అని చెప్పేసి నన్ను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మెసేజ్ కూడా పెట్టారనమాట. అట్లీస్ట్ ఏప్రిల్ సెషన్లో అయినా మీకంటూ ఒక అవగాహన రావాలి, ఆర్కిటెక్చర్ అంటే ఏంటి అసలు, అంటే జేఈ మెయిన్స్ అడ్వాన్సే కాకుండా ఇంకేం ఎగ్జామ్స్ ఉంటాయి, ఆర్కిటెక్చర్కి ఎంత శాలరీ ఉంటుంది, ఏమేమి జాబ్ సోర్సెస్ ఉంటాయి, అసలు ఆర్కిటెక్చర్ చదవాలంటే మీకు ఏ స్కిల్స్ ఉండాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను కవర్ చేస్తాను. కాబట్టి ఎవరైనా అప్లై చేయలేదు అనుకున్నట్లయితే బి ఆర్కిటెక్చర్ని ఒకసారి ఈ వీడియో చూసి మీరు మీ నిర్ణయాన్ని మార్చుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మీకు నేను చూపించినటువంటి ఎవరైతే లెవెన్ పీపుల్ ఉన్నారో ఇండియాలో ఉన్నటువంటి టాప్ లెవెన్ ఆర్కిటెక్చర్స్ అనమాట వీళ్ళు. సో ఒకసారి వీళ్ళ గురించి మీరు నెట్లో వెళ్ళి సెర్చ్ చేసి వీళ్ళు డిజైన్ చేసినటువంటి బిల్డింగ్స్ కావచ్చు, సో ఇతర కాలేజెస్ కావచ్చు. నెక్స్ట్ వచ్చేది మనకి పాటిల్ గారు అయితే రీసెంట్గా మన పార్లమెంట్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. సో వీళ్ళ గురించి తెలుసుకోండి అండ్ వీళ్ళకి ఎంత నేమ్ ఉంది, ఎంత ఫేమ్ ఉంది అనేది, అండ్ వీళ్ళు కట్టినటువంటి కట్టడాలను చూసి కూడా మీరు ఆశ్చర్యపోవచ్చు అనమాట. సో ఇంకా విషయంలోకి వెళ్ళినట్లయితే మరి ఆర్కిటెక్చర్ చదవాలంటే మీరు ఏం చదివి ఉండాల్సి ఉంటుంది? సో నార్మల్గా మీరు intermediate maths, physics, chemistry and English compulsory చదవాల్సి ఉంటుంది. అట్లీస్ట్ మీకు ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటుందన్నమాట జేఈ మెయిన్స్ అడ్వాన్స్ కాకుండా మిగతా ఎంట్రన్స్కి అయితే. అండ్ ఎవరైతే డిప్లొమా త్రీ ఇయర్స్ డిప్లొమా చేశారో వీళ్ళు కూడా ఈ యొక్క బి ఆర్కిటెక్చర్కి అప్లై చేసుకోవచ్చు. సో మనకి ఏమేమి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి? యాక్చువల్గా ఈ వీడియోలో నేను నాటా గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. నాటా కాకుండా మనకి జేఈ మెయిన్స్ ద్వారా మనం బి ఆర్కిటెక్చర్ చేయొచ్చు, బి ప్లానింగ్ చేయొచ్చు. అదేవిధంగా జేఈ అడ్వాన్స్డ్ ద్వారా కూడా ఐఐటీస్లో మనము ఈ యొక్క B arch and B plan చేయొచ్చు అనమాట. అవి కాకుండా ఇంకా కొన్ని ఒక రెండు మూడు యూనివర్సిటీస్ గురించి మీకు చెప్పాను ఇక్కడ నేను. అలీగఢ్ ముస్లిం యూనివర్సిటీలో కూడా ఆర్కిటెక్చర్ చేయొచ్చు. అదేవిధంగా బిఎస్ అబూ రహమాన్ యూనివర్సిటీలో కూడా మీరు ఆర్కిటెక్చర్ చేయొచ్చు. ఆ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంది. Kalinga Institute of Industrial Technology entrance examination చెప్పేసి ఒరిస్సాలో ఇది ఒక ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ, ఇది కూడా ఆర్కిటెక్చర్లో బాగుంటుంది. సో ఈ యూనివర్సిటీ ఎగ్జామ్ కూడా ఉంటుందన్నమాట. అంటే ఇన్ని ఎగ్జామ్స్ ద్వారా మీరు వెళ్ళొచ్చు. మనం ఈరోజు ఏంటంటే నాటా అనేది వీటన్నిటికంటే అంటే ఎక్కువ కాలేజీలో అడ్మిషన్ ప్రొవైడ్ చేసేది నాటా అనమాట. ఈ నాటా అంటే ఏమిటి? సో నాటా అంటే National Aptitude Test in Architecture అనమాట. అంటే ఇది ఒక ఫైవ్ ఇయర్స్ బీఆర్క్ ప్రోగ్రామ్ మీరు చేయడానికి కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అంటే సిఓఏ అంటారు అనమాట, వాళ్ళ ద్వారా నిర్వహించేటువంటి ఎగ్జామ్ అనమాట. ఈ ఎగ్జామ్ ద్వారా మనము ఆర్కిటెక్చర్ని చేయొచ్చు కొన్ని కాలేజీలు అనమాట. అసలు ముఖ్యంగా ఇండియాలో ఉన్నటువంటి టాప్ కాలేజ్ ఏంటి? ఐఐటి రూర్కీ అనేది మాత్రము ఈ ఆర్కిటెక్చర్లో టాప్ అనుకోవచ్చు. దాని తర్వాత మనకి I I T Kharagpur, N I T Calicut and School of Planning and Architecture New Delhi, ఇది కూడా టాప్ కాలేజే. చండీగఢ్ యూనివర్సిటీ, ఇది కూడా చాలా టాప్ కాలేజ్ అనమాట. ఆర్కిటెక్చర్లో మంచి ఫీడ్బ్యాక్ ఉంది ఆ కాలేజ్ గురించి. అండ్ ఎస్పిఏ భోపాల్, అదేవిధంగా N I T Trichy, bits Mesra, C E P T Ahmedabad and S J J C A Mumbai అనమాట. సో ఇవన్నీ కూడా మనకి టాప్ కాలేజ్ అని చెప్పుకోవచ్చు ఇండియాలో. అదేవిధంగా మనకి కట్ ఆఫ్ కూడా, ఈ కట్ ఆఫ్ అనేది మీకు అప్రాక్సిమేటెడ్ కట్ ఆఫ్, ఇది కొంచెం ఓల్డ్ డేటా అని అనుకోవచ్చు మీరు. బిట్స్ మిశ్రాలో ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, ఎన్ఐటి తిరుచిలో ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, ఐఐటి ఖరగ్పూర్లో, రూ రూర్కీలో, న్యూఢిల్లీలో ఏదైతే మన పైన చెప్పినటువంటి టాప్ కాలేజ్లో కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనేది ఇక్కడ మీకు ఇచ్చానమాట. దాని ద్వారా మీరు చూసుకోవచ్చు మీకు ఎంత ర్యాంక్ వచ్చినట్లయితే ఈ యొక్క కాలేజ్లో మీరు ఆర్కిటెక్చర్ చదవచ్చు అనేది. నెక్స్ట్ వచ్చేసి చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే ఏ స్కిల్స్ ఉండాలి అంటే ఒక ఆర్కిటెక్చర్ చదవాలంటే, అంటే ఏ కోర్స్ చేయాలన్నా మీకంటూ కొన్ని స్కిల్స్ ఉండాలి. ఆ స్కిల్స్ తెలుసుకోవడం కోసమే మనం artificial intelligence and machine learning exam conduct చేసి స్టూడెంట్స్ స్కిల్స్ చెప్తున్నాం అనమాట. ముఖ్యంగా మీరు ఆర్కిటెక్చర్ చదవాలంటే మీలో ఉండాల్సినటువంటి యాప్టిట్యూడ్స్ ఏంటంటే అబ్జర్వేషన్ స్కిల్స్ అనేది మీకు చాలా ఎక్కువ ఉండాలన్నమాట. అదేవిధంగా visual perception, logical reasoning and critical thinking ability, ఇవి ఎక్కువ ఉన్న స్టూడెంట్స్ ఇంజనీరింగు, అదేవిధంగా ఆర్కిటెక్చర్కి అయితే మీకు visual perception, observation, logical reasoning, critical thinking ఇటువంటి స్కిల్స్ హెవీగా ఉన్నటువంటి స్టూడెంట్స్ మీరు ఆర్కిటెక్చర్ తీసుకోవచ్చు. ఒకవేళ ఈ స్కిల్స్ మీకు ఉన్నాయో లేదో మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే నన్ను కాంటాక్ట్ కండి, నేను ఒక ఎగ్జామ్ కండక్ట్ చేసి మీ స్కిల్స్ని చెప్పగలుగుతాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏం సబ్జెక్ట్స్ చదువుతారు మీరు? నార్మల్గా మనకి ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ అంటే ఐడియా ఉంది, కానీ ఈ ఆర్కిటెక్చర్ సబ్జెక్ట్స్ అనేది ఐడియా లేదు చాలామంది స్టూడెంట్స్కి. కోర్ సబ్జెక్ట్స్ ఏంటంటే ఆర్కిటెక్చరల్ డిజైన్ అనమాట. అంటే ఒక బిల్డింగ్ని ఎలా డిజైన్ చేయాలి, బిల్డింగ్ Technology ఏంటి, అంటే అదేవిధంగా మెటీరియల్స్ ఏమైనా యూటిలైజ్ చేస్తాము, అంటే స్ట్రక్చర్ అంటే మనం ఏదైతే ముందు షేప్ కాకుండా అసలు బాడీ స్ట్రక్చర్ అయితే ఉంటుందో బిల్డింగ్ స్ట్రక్చర్స్, బిల్డింగ్ సైన్సెస్ ఏమేమి ఉంటాయి, అంటే డ్రాయింగ్ కావచ్చు, అంటే ఆర్కిటెక్చరల్ డ్రాయింగ్ ఎలా ఉంటుంది, గ్రాఫిక్స్ ఎలా ఉంటుంది, అండ్ ఇవన్నీ కూడా మనం సిస్టంలో డిజైన్ చేయొచ్చు అనమాట సాఫ్ట్వేర్స్ ఉపయోగించి. సో దానికి సంబంధించినటువంటి విజువల్ ఆర్ట్స్ అండ్ డిజైన్, ఇటువంటి కొన్ని కోర్ సబ్జెక్ట్స్ అనేది మీరు చదువుతారు అనమాట. సో ఓకే, మ్యాథమెటిక్స్ అవసరం ఉందా లేదా, కెమిస్ట్రీ అవసరం ఉందా లేదంటే కొద్దిగా బేసిక్ నాలెడ్జ్ అని మాత్రం అవసరము. బట్ ఎక్కువ మీరు మెటీరియల్స్ గురించి, స్ట్రక్చర్ గురించి, డిజైన్ గురించి అనేది మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది బీఆర్క్ చదివినప్పుడు. మరి మనకి ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి, మన కెరియర్ ఉంటుందా, ఎంత శాలరీ ఉంటుంది, ఏమేమి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి అనుకున్నట్లయితే ఇక్కడ మీకు నేను ఒక చార్ట్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు ఇంటీరియర్ డిజైనర్గా, గ్రాఫిక్ డిజైనర్గా అంటే లింకప్స్ ఉన్నాయన్నమాట. నార్మల్గా అయితే మీకు ఆర్కిటెక్చర్గా, రెసిడెన్షియల్ ఆర్కిటెక్చర్గా, అర్బన్ ప్లానర్గా, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మీకు మీకు ల్యాండ్స్కేప్ ఆర్కిటెక్ట్ ఆర్కిటెక్చర్గా, లేకపోతే ఏదన్నా కాలేజెస్లో మీకు ఆర్కిటెక్చర్ ప్రొఫెసర్గా జాయిన్ కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి నావల్ ఆర్కిటెక్చర్గా, ఇట్లా మీకు చాలా అంటే కన్స్ట్రక్షన్ మేనేజర్గా, అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ అనేవి మాత్రం ఖచ్చితంగా మీకు ఉంటాయి. సో మీరైతే మీకున్నటువంటి స్కిల్ని బట్టి, అంటే ఇది ఒక ఏంటంటే ప్యూర్లీ స్కిల్ బేస్డ్ అనమాట. రీసెంట్గా కూడా ఒక ఆర్కిటెక్చర్ గారు వాళ్ళ పిల్లల్ని మన దగ్గర ఎగ్జామ్ రాయించారనమాట. వారి ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నాను నేను. మంచి స్కోప్ ఉన్న సార్, బట్ పిల్లలు క్రియేటివిటీ అండ్ విజువల్ పర్సెప్షన్ ఇది చదవాలనేటువంటి జీలు ఉన్నట్లయితే వారికి మంచి మంచి ఫ్యూచర్ ఉంటుందని కూడా వారు చెప్పడం జరిగింది అనమాట. ఎందుకంటే ఇండియాలో ఇంకా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది డెవలప్మెంట్ అనేది ఇంకా చాలా జరగాల్సి ఉంది కాబట్టి రోడ్స్ కానీ బిల్డింగ్స్ కానీ ఇవన్నీ కూడా. మరి అప్లికేషన్ ప్రొసీజర్ ఏంటి నాటా అంటే, ఈ నాటా అనేది మీరు మార్చి ఫస్ట్ నుంచి స్టార్ట్ కాబోతుంది. ఏప్రిల్ నుంచి జూలై లోపు మీకు త్రీ టైమ్స్ పెడతారనమాట. ఎనీ టూ టైమ్స్ వచ్చినటువంటి ఏదైతే ఎగ్జామ్స్ ఉందో త్రీ టైమ్స్లో మీరు టూ టైమ్స్ కన్సిడర్ చేస్తారు వాళ్ళు. సో ఈ స్కోర్ వచ్చేసి మీకు టూ అకాడమిక్ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుందన్నమాట. మార్చి వన్ నుంచి మీకు ఈ నాటా అప్లికేషన్ స్టార్ట్ కాబోతుంది. ఆ నాటా యొక్క ఏదైతే బ్రోచర్ ఉందో అది కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, బ్రోచర్ లింక్, అది ఓపెన్ చేసి ఇంకా మీరు మిగతా అవన్నీ చూడండి అనమాట. సిలబస్ ఏముంటుందంటే ఇక్కడ పార్ట్ ఏ పార్ట్ బిగా ఉంటుంది సిలబస్ అనేది. సో మొత్తం మీకు పార్ట్ ఏ పార్ట్ బి కలిసి టూ హండ్రెడ్ మార్క్స్గా ఉంటుంది. ఇక్కడ question A one A two A three B one B two B three ఏమేమి అక్కడ సిలబస్ ఉందన్నది కూడా మీకు అక్కడ ఇవ్వడం జరిగింది. ఇక ఫర్దర్గా మీరు నోటిఫికేషన్లో మీరు చూసుకోండి. మీకు వచ్చేసి నైంటీ మినిట్స్ నైంటీ మినిట్స్ మొత్తం, అంటే ఒకటి ఏ వచ్చి నైంటీ మినిట్స్, బి వచ్చేసి నైంటీ మినిట్స్గా ఉందన్నమాట. సిలబస్ కూడా మీరు చూసుకోవచ్చు ఏం సిలబస్ ఉంది ఏంటంటే అక్కడ. మరి యావరేజ్ శాలరీ ఎంత ఉంటుంది, జస్ట్ నేను నార్మల్గా చెప్తున్నాను, కాలేజీ అను ఏదో ఒక కాలేజీ అని కాకుండా జస్ట్ నార్మల్గా మీకు చెప్తున్నాను అనమాట. అంటే ఒక యావరేజ్ శాలరీ ఒక ఆర్కిటెక్చర్ వచ్చేసి seven point lakh two zero lakhs per annum ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో అయితే మీకు టూ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. హైయెస్ట్ శాలరీ అయితే మీకు ఎక్స్పీరియన్స్ పెరుగుతున్నా కొద్దీ, మీ స్కిల్స్ పెరుగుతున్నా కొద్దీ ఫార్టీ ల్యాక్స్ వరకు కూడా వెళ్ళేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. బట్ యావరేజ్ శాలరీ ఈరోజు ఇండియాలో అయితే మీకు ఫిఫ్టీ త్రీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ వరకు శాలరీ అనేది ఎర్న్ చేస్తున్నారు అనమాట ఆర్కిటెక్చర్స్. అదేవిధంగా ఒక ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వస్తే మాత్రం above five lakhs per annum కూడా ఈ శాలరీ అనేది ఉందన్నమాట ఆర్కిటెక్చర్కి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ ఆర్కిటెక్చర్ డిజైన్ చేస్తూనే ఇంటీరియర్ డిజైన్ కావచ్చు, ఇండస్ట్రియల్ డిజైన్ కావచ్చు, ఆర్కిటెక్చర్ ఇవన్నీ కూడా ఇంటర్ రిలేటెడ్ అనమాట, ఇవి కూడా చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు సొంతంగా ఒక కంపెనీ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. మీకంటూ ఒక జాబ్ ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా లేదనమాట. మీరే ఒక సొంతంగా కంపెనీ కూడా స్టార్ట్ చేసుకునేటువంటి క్యా ఉన్నటువంటి కెరియర్ ఆప్షన్ అనమాట ఆర్కిటెక్చర్ అనేది. బట్ దానికి ఎక్కువ స్కిల్స్ అనేది ఉండాలి. సో ఇవన్నీ కూడా ఆర్కిటెక్చర్కి సంబంధించినటువంటి వివరాలు. సో ఇందులోనే అన్ని విషయాలు కవర్ చేశాను అనుకుంటున్నాను. ఏమైనా విషయం కవర్ చేయనట్లయితే కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో క్లియర్ చేయడానికి చూస్తాను. ఆల్రెడీ జేఈ మెయిన్స్ అడ్వాన్స్ మీకు ఏప్రిల్ సెషన్ అప్లై చేసుకునే అవకాశం ఉంది కాబట్టి అందరు స్టూడెంట్స్ కూడా ఈ యొక్క ఆర్కిటెక్చర్ కూడా అప్లై చేసి చూడండి. ఓకే, ఎందుకంటే మనకి ఈ యొక్క B.Tech యొక్క ఇంటేక్ అనేది బాగా పెరిగిపోతుంది, అవుట్పుట్ అనేది పెరిగిపోతుంది. కాబట్టి ఇలాంటి స్కిల్స్ ఉన్నటువంటి మీరు ఏరియాని కూడా చూస్తే మంచిదనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. Have a nice day, all the best for your bright future. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటాం అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా B.Tech చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా watsapp నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.